ఈ రోజు విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో గల న్యూ పెంతెకోస్త్ పాస్టర్ బి వరప్రసాద్ చర్చిలో క్రిస్టియన్స్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల ఆత్మీయ సమ్మేళన దైవ సేవకుల సదస్సు జరిగింది. ముందుగా ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ఉత్తరాంధ్ర డైరెక్టర్ కె డేవిడ్ రాజ్ ప్రారంభించారు. ఉత్తరాంధ్ర ప్రెసిడెంట్ రెవరెండ్ రెడ్డి నాతనియేలు నడిపించారు. సిఆర్పిఎస్ మ్యూజికల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు బ్రదర్ శ్యామ్, సిఆర్పిఎస్ రాష్ట్ర musical cell director brother Geddam Madhubabu అధ్యక్షతలో పాటలు ఆరాధన కార్యక్రమం జరిగింది. బిషప్ గడ్డం విలియమ్స్ క్రైస్తవులు ఎలా ఉండాలో ఐక్యతను, క్రీస్తు ప్రేమను గురించి దేవుని వాక్యాన్ని అందించారు. డాక్టర్ గెడ్డం మనస్సేబాబు ఇబ్రాహిం చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న సేవలను గురించి వారు మాట్లాడారు. అనంతరం విలియమ్స్ని మనస్సే బాబును నేషనల్ గాస్పల్ స్టార్ అవార్డ్స్ను సిఆర్పిఎస్ మరియు డే స్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ సంయుక్తంగా సర్టిఫికెట్ ఇచ్చి అందించారు. క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి రాష్ట్ర అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ వైఎస్ చిన్నారావు మాట్లాడుతూ సిఆర్పిఎస్ విధి విధానాల గురించి, భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి, క్రిస్టియన్స్కి ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాలు వారు సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Meesala Vijayalakshmi, Uttarandhra S C S T cell మహిళా అధ్యక్షురాలు మరియు Philip David Christian minority cell Srungavarapukota T D P నాయకులు పాల్గొని న్యూ ఇయర్ క్యాలెండర్ ఆవిష్కరించి గ్రీటింగ్స్ అందించారు. మూడు వందల యాభై మంది దైవ సేవకులు, సేవకారాండ్రులు పాల్గొన్నారు.
సమస్య ఎందుకంటే ఎంత గమ్మున ఉంటే వెళ్ళిపోతాం, పైకి వెళ్ళిపోతుందని ఆలోచిస్తున్నారు, నాకు తెలుసు. అయినా పెద్ద గారు మన మధ్యలో ఉన్నారు, సిఆర్పిఎస్ నేషనల్ చైర్మన్ గారు. వారు అమూల్యమైన అందిస్తారు. బిఎంసై గారికి మన ఇంకా కొంతమందికి బిఎంసై గారి చేతుల మీదుగా సర్టిఫికేట్ సైట్ ఇవ్వబడింది.
Praise the Lord. ఇప్పుడే లేచినట్టున్నారు సేవకులంతా. ఆ, ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి. క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి తరపున మాకు మదంకుల్ రిఫరెన్స్ తోటి ఆ, తండ్రి బిషప్ విలియం సాయి గారి ఆధ్వర్యంలో నేను మీ మధ్యలోకి చేరుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మహాభాగ్యానికై ఆయనకే మహిమ కలుగును గాక. ఇంకొంచెం సౌండ్ తక్కువ వస్తుందండి, ఇంకా కొంచెం ఒక పక్కన. ఓకే, అంటే నన్ను క్షమించండి, అంటే అందరూ పెంతెకోస్ట్ కాదా? కొంతమంది బ్యాప్టిస్ట్, కొంతమంది ప్రొటెస్టెంట్స్ ఉన్నారా? సో ఎవరున్నా కానీ we all are belongs to one C R P S now.
అయ్యా జైపాల్ గారు,
ఓకే, దేవుని మహాకృపలో ఆయన నీడలో మనమందరము కూడా ఒకే కుటుంబం, ఒకే వృక్షంలోని బ్రాంచెస్. ఓకే, విశ్వసించిన వారు బిగ్గరగా చప్పట్లు కొట్టండి.
అమ్మా దగ్గరగా చెప్పండి, దగ్గరగా చెప్తే పరిశు.
నామములో రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ను సిఆర్పిఎస్ పేరు మీద తండ్రి నామములో యేసుక్రీస్తు నామములో ప్రారంభించి ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. అలాగే మత స్వతంత్ర హక్కులు పుస్తకాన్ని ప్రతి సేవకుడు కూడా అవసరం. తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ పుస్తకం ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ప్రతి సేవకుడు కూడా విలువైన చూడండి. ప్రతి సేవకుడు కూడా చేతిలో ఉండవలసిన
నీవు చేసిన
వరప్రసాద్ గారు.
నీవు చూపిన కృపలకు, నీవు చేసిన ప్రేమకు, నీవు చూపిన
అయ్యారు మీటింగ్ పెట్టారు, దానికి మేము వెళ్ళాం. చుట్టుపక్కలంతా కూడా తుఫాన్ అని ప్రకటించారు. మేము కూడా రాజమండ్రిలో దిగి వర్షాన్ని తడుచుకొని వెళ్ళాం. అయ్యగారి యొక్క గ్రామానికి వెళ్ళినప్పటికీ ఆ సరౌండింగ్ లో చుట్టూ మూడు కిలోమీటర్ల దూరంలో వర్షం లేదండి.
పుట్టినరోజు
చెప్పడకండి. ఒక రోజు రాత్రి అందరూ వెళ్ళిపోయారు. నేను, మధుబాబు గారు, నాతో వచ్చిన ఇద్దరు సహోదరులు, అయ్యగారు, మేము అందరం కూర్చున్నాం. అయ్యగారు, ఈ రహస్యం ఏంటంటే ఇలా జరిగింది నన్ను. అప్పుడు వారు సాక్షి చెప్పారు, మా కళ్ళంటే నీరు తిరిగిందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమైన దైవ సేవకులంటే ఇలాగే ఉండాలని అప్పుడు నా మనసులో అనిపించింది. అయ్యా, మా సిఆర్పిఎస్ సంస్థకి మీరిచ్చిన అమూల్య